నమస్తే, welcome back to Sailaja recipes. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా టేస్టీగా ఈజీగా తయారు చేసుకునే మినపప్పు పచ్చడి. మినపప్పుతో చాలా టేస్టీగా ఈజీగా తక్కువ టైంలో పచ్చడిని తయారు చేసుకోవచ్చు. ఈ మినపప్పు పచ్చడి రైస్లోకి, ఇడ్లీ, దోశ, చపాతీ, పూరీలకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంత టేస్టీగా ఉండే మినపప్పు పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో తయారీ విధానం చూద్దాం. స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులో ఐదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇందులోకి నేను ఆరు ఎండుమిర్చి తీసుకుని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి కొంచెం కలర్ మారిన తర్వాత ఇందులో ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఐదారు చిన్న అల్లం ముక్కలు వేసుకుంటున్నాను. ఒక ఉల్లిపాయని తీసుకుని పెద్ద సైజుగా కట్ చేసి వేసుకోండి, సరిపోతుంది. ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు కొంచెం వేగిన తర్వాత ఇందులో హాఫ్ కప్పు మినపప్పు వేసుకుంటున్నాను. మినపప్పుని దోరగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటేనే మినపప్పు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. మినపప్పుని ఇలా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న మినపప్పులో ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నాను. పావు స్పూన్ పసుపు వేసుకోండి. వీటన్నిటిని బాగా మిక్స్ చేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇందులో ఒక టమాటా సైజ్ అంతా చింతపండును వేసుకోండి. చింతపండు వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని ఇందులో రుచికి తగినంత సాల్ట్ని వేసుకుని వేరొక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోండి. అదే కడాయిలో ఒక కప్పు పుదీనా వేసుకుంటున్నాను. ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోండి. పుదీనా కొంచెం వేగిన తర్వాత ఇందులో ఒక టమాటాని తీసుకుని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. మనం తీసుకున్న పుదీనా టమాటా ముక్కల్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా మెత్తగా ఉడికించుకున్న వాటిని మనం వేయించి పెట్టుకున్న మినపప్పులో వేసుకొని చల్లారబెట్టుకోండి. బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులో మనం వేయించి చల్లారబెట్టుకున్న మినపప్పుని వేసుకోవాలి. ఇలా మిక్సీలో వేసేసుకోండి. ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలి. చూసారుగా, మినపప్పుకి సరిపడేంత వాటరే వేసుకోవాలి. మూత పెట్టేసి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసుకుందాం. చూసారుగా, కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరొక బౌల్లోకి వేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న పచ్చళ్ళలో ఆనియన్ పీసెస్ని ఇలా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీగా తయారు చేసుకునే మినపప్పు పచ్చడి మనకి రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలాంటి టేస్టీ సింపుల్ రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.